అందరికీ నమస్తే అండి. వైసీపీ నాయకులు ఈ మధ్యకాలంలో ఎవరు మాట్లాడినా సరే 29లో మళ్ళీ మేమే వస్తాం, ఈసారి ఎరగదీసి పొడిచేస్తాం, గతంలో అంటే 19 నుంచి 24 మధ్యలో మేము అందరికీ సంక్షేమ పథకాలు ఇచ్చేసాం, తెలుగుదేశం కార్యకర్తకైనా జనసేన కార్యకర్తకైనా అవసరమైతే జగన్మోహన్ రెడ్డి ఆస్తులు అమ్మేసి మేము ఇచ్చేసాం సంక్షేమ పథకాలు, ఈసారి వస్తే ఒక్కొక్కరిని ఎరగదీసి పొడిచేస్తాము, అందరికీ రప్ప రప్పనే మేము ఏంటో చూపిస్తామని మాట్లాడుతున్నారు కారుమూరి వెంకటరెడ్డి. ఒకసారి వీడు ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
జగన్మోహన్ రెడ్డి గారు అందరూ అడుగుతా ఉన్నారు మమ్మల్ని కూడా చాలా మంది, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు రేపొద్దున మళ్ళీ అధికారంలోకి వచ్చినాక ఆ పార్టీ జెండా కట్టిన వాళ్ళకు కూడా సంక్షేమ పథకాలు ఇస్తాడా? 2019-24 కులం చూడలా, మతం చూడలా, పార్టీ చూడలా, తెలుగుదేశం జెండా కట్టిన వాడికి కూడా సంక్షేమ పథకాలు ఇచ్చాం, జనసేన నాయకుడి కుటుంబానికి కూడా సంక్షేమ పథకాలు ఇచ్చాం, మనకి చెడు చేసిన వాళ్ళకు కూడా మనం మంచి చేసాం. మళ్ళీ అదే రేపు
ఇవ్వాలరా పువ్వా, ఇవ్వాలి. మేము కూడా రాష్ట్రంలో పన్నులు కడుతున్నాం, ట్యాక్స్ కడుతున్నాం. తెలుగుదేశం కార్యకర్తలైనా జనసేన కార్యకర్తలైనా ఎవరికైనా ఇవ్వాల్సిందే, అర్హులైతే కనుక ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సిందే కదా. అదే మీ పార్టీ సొమ్ము ఏంట్రా ఇచ్చేది? కాదు, గత 5 ఏళ్ళు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ఫండ్ ఏమన్నా ఇచ్చారా? వైఎస్ఆర్సీపీ పార్టీ సొమ్ము ఏమన్నా మాకు ఇచ్చారా? లేదుగా. ప్రభుత్వ సొమ్మే కదండి ఇచ్చింది. అదేదో మీ బాబు గారు సొమ్ము ఇచ్చినట్టు మేము వాళ్ళకి ఇచ్చాం వీళ్ళకి ఇచ్చాం ఇవ్వాలరా? రాష్ట్రంలో అందరూ ఉన్నారు, అందరం పన్నులు కడుతున్నాం, అందరూ ట్యాక్సీలు కడుతున్నారు. రాష్ట్రం అంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఒకటే కాదుగా, అందరూ ఉంటారుగా, అందరికీ ఇవ్వాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క పార్టీ అంటే అభిమానం ఉంటుంది. ఇప్పుడు ఇవ్వట్లేదా? ఇప్పుడు సంక్షేమ పథకాలు అందుకునే వాళ్ళలో ఏ వైసీపీ అభిమానులు లేరా? సానుభూతి పరులు లేరా? వైసీపీ కార్యకర్తలు లేరా? అందరూ ఉన్నారా, ఇవ్వాలి, రూల్ అది. నేను ఇవ్వను, అదేది మీ బాబు కూడా ఆస్తి మాకు ఇచ్చినట్టు ఈసారి ఇవ్వం, చెక్కుతారు ఇవ్వనంటే కనుక ఎవరా? మీ సొమ్ము ఏమన్నా మాకు ఇస్తున్నారా? ప్రజల సొమ్ము అర్హులైన ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సిందే, ఇవ్వాలి. అది ప్రభుత్వ బాధ్యత. అది ఎవరున్నా సరే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నా సంక్షేమ పథకానికి అర్హులైతే ఇవ్వాల్సిందే. అందులో విచిత్రం ఏముందండి? మేము ఎరగదీసేస్తాం, మేము సెడి చేసేస్తాం, మేము పీకి కట్టలు కట్టేస్తాం, ఈ డైలాగులు కొట్టే మనం 175 నుంచి 11కి 151 నుంచి 11కి పడిపోయాం. ఇంకా తిరుగుతూనే లేకపోతే ఎలారా? ఇంకా మాట్లాడు.
2029లో కూడా అదే రిపీట్ అయిద్దా అని అడుగుతున్నారు. నేను ఒక్కటే చెప్తున్నా, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఒకటే చెప్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారిని ఒకవైపే చూశారు మీరు, మరోవైపు చూడలా. జగన్మోహన్ రెడ్డి గారిలో మంచితనాన్ని మీరు చూశారు. ఏదైతే మాకు చెడు చేసిన వాళ్ళకి ఈసారి ఖచ్చితంగా చెడు చేస్తాం. చెడు చేసిన వాళ్ళకి మంచి చేసేటటువంటి ప్రయత్నం రేపొద్దున ఎలక్షన్ తర్వాత ఉండదు. ఏదైతే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని నాయకుల్ని వేధిస్తున్నారో ఒక్కొక్కరిని ఖచ్చితంగా ఇక్కడ ఫిక్స్ చేసి పెట్టుకున్నాం. ఖచ్చితంగా ఎవరిని కూడా వదిలేటటువంటి ప్రసక్తి లేదు.
ఒక రప్ప రప్ప అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఏదైనా అనుకోండి.
ఇప్పుడు అలాగే కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అనుకున్న తెలుగుదేశం నాయకులు కానీ కార్యకర్తలు అనుకున్న రప్ప రప్ప రబ్బరేసి రుద్దేస్తాను, పీసేసి తోమేస్తాను ఇలా అనుకుంటే కనుక ఎంతసేపు పని కాదురా. మనం మాట్లాడేటప్పుడు కానీ సోయిలో ఉండి మాట్లాడాలి కదా. మీకు ఇంకా 4 ఏళ్ళ తర్వాత ఏమో వస్తే అప్పుడు సంగతి అప్పుడు. ఇప్పుడు అనుకుంటే తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు, జనసేన నాయకులు కార్యకర్తలు అనుకుంటే మిమ్మల్ని రప్ప రప్ప ఆడించేస్తానికి ఎంత టైం పట్టుద్ది? మీకు 4 ఏళ్ల తర్వాత ఆ ఆప్షన్ ఇప్పుడు వీళ్ళకి ఉందగా, ఉందా లేదా? అయ్యి ఊరికే అన్ని డబ్బా కోట్లు అప్పాబాయ కవర్లు ఇవన్నీ కూడా నా దృష్టిలో ఇవన్నీ అప్పాబాయ కవర్లే. ఎవడు వచ్చినా ఎవరిని ఏమీ పీకేది ఉండదు. కాకపోతే ఏదో మితిమీరిపోయి ఇష్టానుసారంగా బూతులు తిట్టేసి అక్రమ సంబంధాలు అంటకట్టేసి మహిళలన్నీ కూడా చూడకుండా నీచమైన మాటలు మాట్లాడినోడికి తప్పితే అండ్ ప్రభుత్వాన్ని పాలసీల పరంగా విమర్శించేటోడిని ఎవడు ఏమీ పీకలేడు. ఎవడు వచ్చినా సరే. ఇప్పుడు నువ్వు మాట్లాడట్లా, వైసీపీ నాయకులు కార్యకర్తలు మాట్లాడట్లా, ఇంకొంతమంది మేధావులు మాట్లాడట్లా, ఏం చేసింది ప్రభుత్వం ఇప్పుడు? మరి వెయ్యాలనుకుంటే మిమ్మల్ని కూడా వేస్తారు కదండి. అంత అన్యాయం ఏం చేస్తారు ఇక్కడ? ఆ వల్లభనేని వంశీయా? అడి గురించి మాట్లాడమాకండి. వల్లభనేని వంశీ బెయిల్ వచ్చింది, ఇవాళ బయటకు వస్తాడని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. వచ్చిన తర్వాత సంగతి చూద్దాం. అది బయటకు వచ్చిన తర్వాత వచ్చాడు, ఓకే, వస్తే వచ్చాడు, హ్యాపీ, సంతోషమేగా, మీరు హ్యాపీయేగా. దాని మీద కూడా విష ప్రచారమేనా? బయటకు రానత్తారో రానవరో. ఇప్పుడు నిజంగా వల్లభనేని వంశీకి బెయిల్ వచ్చింది బయటకు వస్తున్నాడని వాళ్ళు ఎక్కువ బాధపడిపోతున్నారు, వైసీపీ నాయకులు ఎక్కువ బాధపడిపోతున్నారు. వల్లభనేని వంశీకి బెయిల్ వచ్చిందని వైసీపీ నాయకులు ఎక్కువ భయపడుతున్నారు. ఎందుకు అంటే వాళ్ళు బాధపడిపోతున్నారు. ఎందుకంటే ఒక ప్లాన్ వేసుకున్నారు, ఎట్టోగట్ట వల్లభనేని వంశీ లోపలే తెగిలిపోతాడు, జైలు లోపలే తెగిలిపోతాడు, ఎట్టోగట్ట ప్రభుత్వం మీద తోసేసి మనకి ఏదైనా రాజకీయానికైనా కానీ ఒక శవం దొరుకుద్దేమో అని ఎక్స్పెక్ట్ చేశారు. సడన్గా నిన్న బెయిల్ వచ్చింది. నిన్న బెయిల్ వచ్చిన కాడి నుంచి ఆ మొఖాలు ఒక్కడికి నిద్రచుక్కలేదు. ఇంకా రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. సాక్షిలు అయితే బయటకు వచ్చినప్పుడు వచ్చేళ్ళండి, గుర్రం ఎగరావచ్చు ఇంకా అంటే పోతాడనే, పోడరా బాబు బ్రహ్మాండంగా ఉన్నాడు, అలా జైల్లో పోనవరో బయటకు వదులుతారు, కంగారు పడమాకండి. కాబట్టి ఏంటంటే కారుమూరి వెంకటరెడ్డి ఇలాంటి సొలుకోలు సోదుకోలు చెప్పమాకు, ఈ బాయిగాడి కౌర్లు ఇవన్నీ కూడా నేను చెప్తున్నానుగా, మీరు వచ్చేది లేదు సచ్చేది లేదు. ఈ అప్ప బాయ కౌర్లు మానేయండి. మేము ప్రజలకు ఏం చేసామని చెప్పుకోండి. మేము వస్తే రప్ప రప్ప ఇవన్నీ అప్ప బాయ కౌర్లు, ఏమి లేనోడు వెనకడు ఏదో నేను లెగితే మనిషిని కాదన్నాడు అంటే లెగిసేది లేదు సచ్చేది లేదు, వాళ్ళు లెగలేడు ఎందుకని. అట్లాగే మీరు కూడా మాట్లాడుతున్నారు. ఏ ప్రభుత్వాలు వచ్చినా ఏం చేసేది ఉండదు. 19 నుంచి 24 వరకు మేము మాట్లాడాం, ఏం చేయగలిగారు? 2 కేసులు పెట్టారు, 4 కేసులు పెట్టారు, లోపలేసారు, అంతేనా?
అంతకుమించి చేసింది ఏమైనా ఉందా? లేదు. మళ్ళీ ఒకవేళ వస్తే మీరేం చేస్తారో, మళ్ళీ కేసు పెట్టి లోపలేస్తారు, అంతేనా? ఊరికే సొల్లు కవర్లన్నీ ఈ పైచ్చి మాటలు మానేసి ఈ వ్యతిరేకత ఇంకా పెరుగుతుంది మీకు. వచ్చే నెక్స్ట్ టైం ఆ వచ్చే 11 కూడా మీకు రావురా, అది గుర్తుపెట్టుకో బాగా. మనం ఇలాగే ఇష్టానుసారంగా పేలిపోయి రాలిపోతే 2029 ఎన్నికలకి మీకు ఈ 11 కూడా ఉండవు, తగ్గిపోద్ది నెంబరు. మీకు సింగిల్ డిజిట్కి వచ్చేసారనుకో తలకాయ ఎక్కడ పెట్టుకుంటారు? ఈసారి ఓడిపోతే మీ పార్టీ కనుమరుగే లేనట్టే. పైగా ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు, అసెంబ్లీకి వెళ్ళంటారా అంటే అసెంబ్లీకి వెళ్ళారు, కానీ ఇక్కడికి వచ్చి రప్ప రప్ప ఎరుగు తీసేస్తాను, జాడించేస్తాను, ఉతికేస్తాను, వెళ్ళేస్తానని మాట్లాడుతున్నారు. అవన్నీ చాలా చూసేసాం ఇలాంటి పకోడీ కూరలు. ఇప్పుడేంటి 19 నుంచి 24 వరకు ఒక్కొక్కడు 29 తర్వాత సెక్కేస్తాం, పీకేస్తాం, పొడిచేస్తాం, ఒక్కడన్నా బయట తిరుగుతాడా? ప్యానాలతో ఉండకుండా ఏం చేస్తాం? ఇంకా ఇదేంటి చంపేస్తామని అక్కడికి మాట్లాడేవారు. ఇంకా మీరు అధికారంలో ఉన్నప్పుడే ప్రజలు అన్నీ గమనిస్తారు. మనం అలాంటి మాటలు మాట్లాడకూడదు. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం కాబట్టి ప్రజలన్నీ చూస్తూ ఉంటారు. వీడు ఎంతసేపు కూడా వీడు అధికారంలోకి వస్తే ఏ హత్తాను, పీకేస్తాను, పొడిచేస్తాను అంటున్నట్టురా, వీడికి అవసరమా అధికారం ఇవ్వడం? వీడు మనకేం చేస్తాడో చెప్పట్లేదు, కానీ ఆయన చంపేస్తాడు, ఈయన చంపేస్తాను అంటున్నాడు. రేపు పొద్దున్న ఆడయ్యాడు, రేపు పొద్దున్న ఎల్లుండి మనం అవుతాం, ఈయన ఎంత దూరం పెడతాం అంత మంచిదని చెప్పేసి అని ప్రజలే అనుకుంటారు కదా. అనుకోరా? సినిమా డైలాగులు చెప్పడానికి బాగానే ఉంటాయి, రాజకీయాల్లో పనిచేయమమ్మా. రాజకీయాల్లో మనం ఎలాంటి మాటలు మాట్లాడితే అప్పాబాయగాడు అనుకుంటారు. అర్థమైందా? ఎక్కడైనా కానీ ఇలాంటి పకోడీ మాటలు మాట్లాడ మాకు. మేము అందరికీ ఇచ్చేసాం, ప్రజల సొమ్ము అది, సొమ్ము బాబు గారి సొమ్ము ఏం కాదు, అందరికీ ఇచ్చేసాం. డబ్బా కొట్టుకోవడానికి ఇవ్వాల్సిందే. ఆ పథకానికి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఇవ్వాల్సిందే. ఇవ్వకుండా ఏం చేస్తారు అంటే సపరేట్గా వైసీపీ కార్యకర్తలు ఎవరున్నారో లెక్కేసుకుని వాళ్ళకి మాత్రం ఇచ్చుకుంటారు, ఇచ్చుకోండి, చూద్దాంలే. వచ్చిన తర్వాత మీరు ఇచ్చిన తర్వాత అప్పుడు కదా, అవునా? పూర్తిగా మీ పార్టీకి సమాధి కట్టేస్తారు అప్పుడు. ఇలా మాట్లాడడానికి కూడా ఉండదు. దయచేసి ఈ అతి మాటలు, అతి పేలాపన, అతి ప్రస్తావన కాస్త తగ్గి మాట్లాడితే, రెచ్చగొట్టే వ్యాఖ్యలు కొద్దిగా తగ్గించుకుంటే ముందు మీ కార్యకర్తలకు మంచిది. ఇది ఎక్కడో హైదరాబాద్లో ఉంటాడు, వారానికో పూర్ణానికో వస్తాడు ఇక్కడికి, ఏదో మాట్లాడేసిపోతాడు అంతే. ఈ పకోడీ మాటలు మానేయమ్మా.